Welcome to T V four. అ'పూర్వ' సమ్మేళనం. పదకొండు ఏళ్ల తర్వాత కలిసిన స్నేహితులు, భావోద్వేగాల మధ్య పూర్వ విద్యార్థుల కలయిక. సరిగ్గా పన్నెండు ఏళ్ల క్రితం విడిపోయిన స్నేహితులు ఒక్కసారిగా అంతా ఒక వేదికపై కలవడంతో వారి భావోద్వేగాలకు అంతు లేకుండా పోయింది. ఒకరినొకరు అరే అంటూ ఆప్యాయంగా పలకరించుకుంటూ మరోసారి ఒకరినొకరు పరిచయం చేసుకున్న ఘటన ఆదివారం జమ్మికుంటలోని సెయింట్ జోసెఫ్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో జరిగింది. వివరాల్లోకి వెళ్తే హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంటలోని సెయింట్ జోసెఫ్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో రెండు వేల పన్నెండు నుంచి పదమూడులో పదవ తరగతి పూర్తి చేసిన విద్యార్థులు మరోసారి కలవడానికి నిశ్చయించుకున్నారు. పదకొండు సంవత్సరాల తర్వాత ఒకరినొకరు చూస్తూ ఆనందంతో పాటు ఆశ్చర్యంలో మునిగిపోయారు. చాలా సంవత్సరాలుగా విడిపోయిన స్నేహితులతో పాటు వారికి విద్యాబుద్ధులు నేర్పిన గురువుల సైతం కలిసి తమ జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఇక ఒకరికొకరు పరిచయం చేసుకుంటూ తాము ప్రస్తుతం ఉన్న హోదాలను చెప్పుకుంటూ వచ్చారు. అనంతరం వాళ్ళంతా కలిసి చేసిన సందడి చూస్తే వాళ్ళ వయసును మర్చిపోయి మళ్లీ పాతికేళ్ల క్రితం ఎలా అయితే ఆకతాయిగా ఉన్నారో అదే తరహాలో ఎంజాయ్ చేశారు. గతంలో జరిగిన సంఘటనని నెమరు వేసుకుంటూ ఒకరిపై ఒకరు జోకులు వేసుకుంటూ గతంలో జరిగిన సంఘటనాన్ని నెమరు వేసుకుంటూ ఒకరిపై ఒకరు జోకులు వేసుకుంటూ కాలక్షేపం చేశారు. అప్పటి విద్యార్థుల మాదిరిగానే ఇప్పుడు గురువులు చెప్పే విషయాలను కూడా అంతే శ్రద్ధగా విన్నారు. గురువుల కంటే పై హోదాలా ఉన్న శిష్యులను చూసి ఆ గురువులు మురిసిపోయారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉన్నట్టే విద్యార్థులు కూడా గురువులకు ఆ గౌరవం ఇచ్చారు. మరోసారి వారి వద్ద ఆశీస్సులు కూడా తీసుకున్నారు. అంత సందడి మధ్యన సాయంత్రం అయిపోయింది. ఇక స్నేహితులు ఒకరినొకరు సెలవు చెప్పుకునే సమయం మొదలైంది. అంతే, బరువెక్కిన గుండెలతో ఒకరినొకరు గట్టిగా హత్తుకొని ఒకవైపు సంతోషాన్ని మరోవైపు భావోద్వేగంతో ప్రయాణమయ్యారు. చివరిగా వాళ్ళ ముఖాల్లో ఒకే ఒక సంతోషం, ఎందుకంటే ఇక మీద ఎవరి కుటుంబాలోనైనా శుభకార్యం జరిగితే మళ్ళీ అంతా కలిసి వెళ్లాలని వారు ఈ రోజు కుదుర్చుకున్న ఒప్పందమే ఆ సంతోషానికి కారణమైంది. పాఠశాల డైరెక్టర్ సునీల్, ప్రిన్సిపల్ శ్రీనివాస్, ఉపాధ్యాయులు రఘు, శ్రీనివాస్ తో పాటు విద్యార్థులు పాల్గొన్నారు. ఇక అజిమ్ విద్యార్థి, ఈ రోజు నా జీవితంలో మరపురానిది. నా జీవితంలో ఎన్నో సంతోషకరమైన రోజులున్నప్పటికీ ఈ రోజు మాత్రం నా జీవితంలో మరపురానిది. ఎంతమంది స్నేహితులున్నా చిన్ననాటి స్నేహితుల స్థానం గుండెల పదిలంగా ఉంటుంది. ఇక పన్నెండు సంవత్సరాలుగా నా స్నేహితులను చూడని బాధ ఈ రోజుతో తీరిపోయింది. ఇక మీద ప్రతి శుభకార్యంలో మేమంతా కలుస్తామని హామీ ఇచ్చుకున్నాం. ఇది చాలా సంతోషంగా ఉంది. చిన్ననాటి స్నేహితులను కలవడం సంతోషంగా ఉంది. విష్ణు విద్యార్థి, పన్నెండేళ్ల క్రితం వదిలి వెళ్లిన స్నేహితులను ఈ రోజు కలవడం చాలా సంతోషంగా ఉంది. పదవ తరగతి స్నేహితులను కలిసిన వెంటనే పాత జ్ఞాపకాలు మొత్తం గుర్తుకు. ఇరవై ఐదు ఏళ్ల తర్వాత ఒక కుటుంబంలో అందరం కలిసి ఉండడం, అందులో గురువులు కూడా రావడం ఆనందాన్ని మాటల్లో చెప్పుకోలేకపోతున్నా. ప్రతి విద్యార్థి ఇలానే తమ విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత కలుస్తూ ఉండాలని కోరుకుంటున్నా. ఇదే తరహాలో మా పిల్లలను కూడా స్నేహితులతో కలిసేలా ఉండాలని చెప్తూ ఈ రోజు కలిసి వెళ్లడం బాధగా ఉన్నప్పటికీ కలిసినందుకు రెట్టింపు సంతోషంగా ఉంది.